మాఘ పురాణం 20వ అధ్యాయం. శివబ్రహ్మల వివాదము. గృత్సమద మహర్షి మరలా ఇట్లు పలికెను. శ్రీ మహావిష్ణువు తత్వమును మహత్యమును వివరించు మరి యొక్క వివాదమును వినుము. బ్రహ్మ రజోగుణ ప్రధానుడు, శివుడు తమోగుణ ప్రధానుడు కదా. వారిద్దరూ ఒకప్పుడు ఎవరికి వారు తానే ప్రధానుడని అనుకొనిరి. సర్వలోకకర్తను, దేవతలకు ఇష్టుడైన అధిపతిని నేనే, మరి ఒకరు నాకంటే ఉత్తములు లేరని ఎవరికి వారే తలచిరి. ఎంతకాలం గడిచినను వారి వివాదం ఆగలేదు. కాలం గడుచునే ఉన్నది, వివాదం పెరుగుతూనే ఉన్నది. ఇట్లుండగా వారి ఎదుటనొక మహారూపం సాక్షాత్కరించెను. ఆ రూపం అనేక సూర్యుల కాంతులు కలిగి తేజోమయమై ఉండెను. అనేకములైన ముఖములు, నేత్రములు, బాహువులు, పాదములు కలిగి సర్వవ్యాప్తమై తనకు తానుగా జనించి సర్వతో వ్యాప్తమై ఉండును. దివ్యము, మనోహరము, అనంతమగునకు ఆ రూపము శ్రీ మహావిష్ణువు రూపమని వారు గ్రహించిరి. సర్వమును ఆ రూపమునందే వారు చూచిరి. బ్రహ్మ శివుడు ఆ రూపము చెవులలో నుండిరి. ఈ విచిత్ర మనోహరమైన అనంత రూపమును చూచి శివబ్రహ్మలు ఇద్దరును ఆ రూపము తుది మొదళ్లకు చూడదలిచిరి. ఆ రూపము యొక్క ఆద్యంతములు నేరుగనే వారు తమ ఇద్దరిలో ఉత్తములని తలిచిరి. ప్రయాణమైరి. నాలుగు దిక్కులు క్రిందకు పైనను చిరకాలము సంచరించిరి. ఆ రూపమును మొదలుగాని చివరిగాని చూడలేకపోయిరి. తాము ఇద్దరమును దానికి కనుగొనుటకు ఆసక్తులమని గమనించిరి. అప్పుడు ఆ రూపం ఇట్లు తలిచిరి. ఈ పురుషుడే జగత్కర సృష్టి స్థితి లయాత్మకమైన కాలస్వరూపుడు, గుణాధికుడు, గురువు, రక్షించువాడు, సర్వేశ్వరుడు, స్వయం ప్రకాశుడు, సర్వప్రాణులయందు నివసించువాడు, సర్వప్రాణులను తనయందే నిలుపుకొనువాడు. మనం వీనికంటే అధికులము కాము, మన వలన ఏమీయూ జరుగుటలేదు. ఇట్టి యథార్థ పరిజ్ఞానం కలిగి శ్రీ మహావిష్ణువు ఇట్లు స్తుతించిరి. అనంతమూర్తి, సర్వధ్యము, సర్వధారము, అనంత ప్రకాశము, సర్వమనోహరము అయిన నీ స్వరూపమును మాకు మరింత ప్రత్యక్షమగునట్లు చేయుము. సర్వాత్మక సర్వేశ్వర సర్వప్రాణి నమస్కృత అనుగ్రహించుము. నీవు సర్వకర్తవు, భర్తకు నీవు తేజోవంతుడవు, నీవందరికీ అన్నింటికి ఇచ్చువాడవు, సర్వస్వరూపుడవు, సర్వవ్యాప్త రూపుడవు అనుచు ఇట్లని.
హే విశోవంతమూర్తే తవ గవ వికిలాకార్యమాద్యస్వరూపం సర్వాధారం సురేశందినపతిహత భుక్కోటి సూర్యప్రకాశం అవాప్యమత్రిదృష్టం సకలముని మనోవాసమాబ్జాయతాక్షం సింరావేం స్వాత్మ శక్త్యా కురు నిఖిలగురో సర్వరూపం త్విదానం. నమస్తే విశ్వాత్మన్ విధిహర సురేంద్రాది విభురై త్రయీ శాస్త్రాలాపైః విగిదితన వ్యాంఘ్రుంబుజ యుగం పరమం మంత్రం యంత్రం పరమపద బీజం జ్వలతి యః ససాక్షాత్ స్వరూపం వ్రజతి తవ దేవేశ సతతం. త్రిలోకకర్త బివదస్య భర్త హరే మహాద్రూపమనేకతేజాః గురుర్గురుణానాం నవదోవ రాణాం మహార్ణవాంబూపలజస్త్వమేరా త్రిదేవ దేవాసురరాజయష్ట శిష్టేష్టతుష్ట త్రిదేవ వినిష్ట దృష్ట్వామృతాస్వాద్య మిరాసు పాణిః సురాసురాణామక్లేశ్వరస్త్వం లక్ష్మీపతిస్త్వం తు సుగుహ్య గోప్త గుహాశయః పంకజ పత్రనేత్ర త్వపంచవక్త్రచ్చ చతుర్ముఖచ ముఖచ్చ చరాచరేశో భగవన్నమస్తేః. సృష్టించి విలాసం సృజసి త్వమేవ చైశ్వర్యవాన్ సర్వగుణచ్చ దేవ త్వమేవ భూర్భిరి కృత ప్రవేశః తదాద్యభూతం విదదాసి యత్తత్ త్వమగ్నిసూర్యౌ ప్రవసస్త్వమేవ యమో భవన్ వైశ్రవణస్త్వమేవ త్వమేవ శక్రస్ఫురలోకనాథః నాథాభిమస్త్వం భగవన్ నమస్తే. పరమం పరాణాం పరమం పవిత్రం పురాణాకర్తరమణం తమాశ్రయం త్వాం వేదమోహః కవయః సుబుద్ధ్వా నమోఽస్తు తే పన్నగవైరికేతో వేదాచ్చ వేద్యం చ దిగంతరాళం యష్టాసురసానిమపి త్వమేవ కర్మాణ్యంతాని సుఖప్రదాని హృదచ్చ వాతో నిగమాచ్చ సర్వే నదీషు గంగా హిమవాన్నగేషు మృగేషు సింహో భుజగోక్ష్వంతః రత్నేషు వజ్రంజలజేషు చంద్రः క్షీరోదదచ్చాపి యదా తదా త్వం అహం ప్రభుస్తద్వరహం ప్రభుచ్చ సంసర్ధమౌనౌ బహువర్ణనాం తస్నాదదావీం పరిహర్తుమేవం స్వయం ప్రభుస్త్వం కరుణైకరాసి తేనత్ర తే దర్శనబుద్ధి రాసీత్కృపాలో భగవన్నమస్తే. తూర్ణం జగన్నాథ మహస్వరూపం భూత్వా పునశ్చామ్య వపుః ప్రసీద.
ఇట్లు శివుడు బ్రహ్మ చేసిన స్తుతిని విని శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడై సహజమైన సౌమ్య స్వరూపముతో వారికిట్లనెను: బ్రహ్మేశ్వరులారా, మీ ఇద్దరును చిరకాలం వివాదపడుచుండుటచే మీ వివాదమును నిలుపుటకే నేను ఇట్టు విరాట్ రూపమును ప్రదర్శించితిని. మీరును నా విరాట్ రూపమును గమనింపన శక్తులై మానసిక విరాగములు విడిచి ప్రశాంత బుద్ధులై నన్ను స్తుతించిరి. మీ వివాదమునకు కారణమగు నేనెరుగను. ఆ వివాదము నెవరునూ పరిష్కరింపలేరు. సత్వరజస్తమో గుణములు ప్రకృతి వలన కలిగినవి. ఆ గుణములకు లోబడిన వారికి యథార్థం తెలియదు. సత్వగుణము నిర్మలము, స్వయం ప్రకాశకము, అనామయము, సుఖసంగముచే దేహిని బంధించును, పరమేశ్వరాసక్తిని కలిగించును. రజోగుణము రాగాత్మకమై ఆ శక్తిచే ప్రబలమగును, జీవికి కర్మాసక్తిని కలిగించును. అనగా పరమాత్మ స్వరూప జ్ఞానమును కప్పి ఇహలోకమునకు చెందిన ప్రయోజనములు కలిగించు పనులయందు ప్రవర్తింపచేయును. తమోగుణము అజ్ఞానముచే కలుగును. ఇది జ్ఞానమును పోగొట్టి మోహమును పెంచును. దీనిచే పరమాత్మ జ్ఞాన ప్రయత్నము వెనుకబడును. దీని వలన ప్రమాదం కలుగును. ప్రమాదం అనగా చేయవలసిన దానిని మరుచుట, ఆలస్యం అనగా చేయవలసిన కార్యము తెలిసినను శ్రద్ధ చేయలేకపోవుట, శ్రద్ధ లోపుటచే కార్యనిర్వహణ శక్తి లేకపోవుట జరుగును. నిద్ర అనగా నీ అజ్ఞానముచే చేయవలసిన దానిని వీడి నిద్రించుట. కావున ప్రమాదాలస్య నిద్రలు తమోగుణ జీవితములు జీవగుణ త్రయబద్ధుడు కాక పరమాత్మ చింతన చేసిన మంచిది. నేను దీనిని పొంది తిని, దీనిని పొందగలను, నేను చేయగలను, నాకెవరికి సాటి. ఇట్టి బుద్ధి ఆలోచన రజోస్తమ గుణముల ప్రభావం. మీకును ఈ గుణ ప్రభావం వలన వివాదం కలిగి పెరిగినది. మొట్టమొదట అంతయు చీకటిగా నుంటున్నది. పంచభూతములప్పటికీ ఏర్పడలేదు. అప్పుడు నేను సృష్టి చేయుటకై మొదట బంగారపు ముద్దవలై నుంటిని. తర్వాత నవయం ఏర్పడినది. తరువాత మన ముగ్గురము ఏర్పడితిమి. మన ముగ్గురము సృష్టి స్థితి లయము కర్తలమైతిమి. బ్రహ్మ సృష్టికర్తగను, నేను పోషకునిగాను, శివుడు లయకర్తగాను మన ముగ్గురము అయితిమి. కావున ఒకే దాని నుండి వచ్చిన మనకు మొదటి భేదం లేదు కదా అని బ్రహ్మకు శివునికి శ్రీ మహావిష్ణువు తత్వమును స్మృతికి తెచ్చెను. మరియు బ్రహ్మతో ఇట్లనెను: బ్రహ్మ, నీవు స్వతంత్రుడవు, నిగ్రహుడు, సమర్థుడవు, సర్వప్రాణులను సృష్టించిన వాడవు, దేవతలకు ప్రభువు, వేదములకు స్థానము, అన్ని యజ్ఞములకు అధిపతివి, సర్వలోకములకు సంపదనిచ్చిన వాడవు, స్వశక్తితోడినే పరమాత్మ యోగమునందిన వాడవు, సర్వరక్షకుడవు, నా నాభికమలమందు బాలార్కుని వలె ప్రకాశించువాడవు. మనకు భేదం లేదు. ఏకత్వంలోనున్న నేను అనే తత్వము నందితిని. మనమిద్దరమే ఒకటి. నీవును నావలనే సమస్త దేవులకు పూజనీయుడవు అని బ్రహ్మ మనసునకు నచ్చినట్లుగా తత్వమును బోధించెను అని గృత్సమద మహర్షి జహ్నుమునికి విష్ణు సర్వవ్యాపకత్వమును వివరించెను. జై శ్రీమన్నారాయణ.